Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఇది చూస్తే మీకు ఏదో హల్వాలా అనిపించవచ్చు, కానీ మీకు తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది ఏంటిది అనేది. మనకి ఇప్పుడు సీజన్లో అంటే ఈ వింటర్ స్టార్ట్ అయింది అనేసరికి మనకి చింతకాయలు అనేవి బాగా దొరుకుతాయి కదా. ఇవి ఈ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి. ఇంకా తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత అసలు మళ్ళీ పండైపోయి అలా ఉంటాయి, కానీ ఇలా పచ్చివి దొరకవు కదా. మనకు అందరూ చెప్పేది ఏంటంటే ఈ పచ్చి చింతకాయలే మంచిది, పండిన చింతపండు అంత మంచిది కాదు అనేసి కూడా బాగా చెప్తున్నారు కదా ఇప్పుడు యూట్యూబ్ వీడియోలు ఎక్కడ చూసినా. ఇలా మీకు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 6 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. నేను ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ అనే కాదు, ఎప్పుడైనా నాకు చింతకాయలు ఎక్కువ ఊరి నుంచి అలా తెచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసి అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే చింతకాయలు బాగా వెంటనే పోతాయి కదా, అలా పోకుండా ఉంటాయన్నమాట. ఇలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం చింతపండు వాడే ప్లేస్లో ఈ చింతకాయ గుజ్జు అయితే వేసుకోవచ్చు అన్నమాట. అది ఏదైనా పులిహోరలో కానీ పప్పు చింతకాయ చేసుకున్నా చాలామంది చింతకాయ ఇలా పైన డిప్పలు ఒలిచి వేస్తారు, కానీ అది చాలా కష్టం. కొంచెం కత్తిపీట మీద అలా చేయడానికి వీలుగా ఉంటుంది, కానీ ఇలా అసలు వీలు కాదు. దీని ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా మన చింతకాయలు తీసుకుని పైన ఒక పొట్టులా ఉంటుంది కదా, అది పోయే వరకు నీట్గా అయితే వాష్ చేసుకోవాలన్నమాట. ఎన్ని తీసుకున్నా మీ ఇష్టమే, ఎన్ని ఉంటే అన్ని అవైలబుల్గా తీసుకోవచ్చు. మామూలుగా పప్పు చింతకాయ చేసుకున్నప్పుడు కూడా ఈ ప్రాసెస్లో అయినా చేసుకోండి మీరు అప్పటికప్పుడైనా. దానివల్ల ఏంటంటే ఆ పల్ప్ అనేది మనకు తగలకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, దీనికి సరిపడగా వాటర్ వేసుకుని ఒక 2 to 3 మినిట్స్లోనే మనకు మామిడికాయ అనేది ఎంత ఫాస్ట్గా కుక్ అయిపోద్ది, అలా ఈ చింతకాయ కూడా బాగా త్వరగానే కుక్ అయిపోద్ది అన్నమాట. ఇలా పగిలినట్టు వస్తుంది, మీకు చూపిస్తున్నాను కదా. ఇలా వచ్చినప్పుడు ఇంకా స్టవ్ ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుని ఆపేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఇది చల్లారే వరకు ఉంచుకోవాలి. పైన ఒక తెట్లా వస్తుంది, ఇంక ఈ టైంలో అయితే మనకి ఆపేసుకుంటే సరిపోద్ది. వాటర్ అనేది మీకు కరెక్ట్గా లెవెల్గా వేసుకోండి, మరీ ఎక్కువైతే గుజ్జు ఆ వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువైపోయి మనకి ఉడకడానికి చాలా టైం అనేది పడుతుందన్నమాట. నేను ఎప్పుడు ఊరి నుంచి తెచ్చుకున్నా ఇంక ఎవ్రీ ఇయర్ కూడా ఇలా చేసి పెట్టుకుంటాను. ఒక 3-4 మంత్స్ వరకు వస్తుందన్నమాట. అంటే అప్పుడప్పుడు యూజ్ చేసిన దాన్ని బట్టి దీన్ని నేను పప్పు చారులో వేస్తాను, అలాగే ఏదైనా పులిహోర చేసినా పప్పు చింతకాయ చేసినా బాగా యూజ్ అవుతుంది. పులుపు అనేది ఏ కూరలో వాడినా ఇది ఉన్నన్ని రోజులు ఈ చింతపండు పచ్చి చింతపండు గుజ్జే వేస్తానమాట. ఇది మంచిది కదా హెల్త్కి కూడా. ఇంకొకసారి చల్లారిన తర్వాత ఇలా ఒక్కొక్కసారి డిప్పలు తీసేస్తాం, కానీ అది తీసి మళ్ళీ ఎలా అనడం కొంచెం కష్టమే. ఇలా డిప్పలతోటే మనం బాగా స్మాష్ చేసేస్తే ఆ గుజ్జంతా కిందకి వెళ్ళిపోయి ఓన్లీ పిప్ అనేది తుక్కుంటుంది కదా, అది ఒకటే వస్తుంది అన్నమాట మనం పిండేసుకుంటే. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి బాగా అంటే మనం చింతపండు పండు చింతపండు ఎలా చేసుకుంటామో అలా అయితే బాగా మెదుపుకోవాలి. అంతే, ఇలా బాగా నెక్కున్న తర్వాత గుజ్జు అనేది చాలా ఎక్కువ వస్తుంది కదా. ఇంకొకసారి పిండేసుకుని ఆ పిప్ అనేది బయట పాడేసుకుని ఒక స్ట్రైనర్ ఉంటుంది కదా, ఆ స్ట్రైనర్లో వేసుకుంటే మనకు గుజ్జు లాంటిదే ఆ పల్ప్ లాంటిదే కిందకి దిగి ఏదైనా తుక్కు అలాంటిది ఉంటే ఆ పైనే ఉండిపోద్ది అన్నమాట. అలా చేసుకోవాలి మీకు చూపిస్తున్న విధంగా.
చూడండి, స్పూన్తో ఇలా అనేసుకుంటే ఈ పల్ప్ అంతా కిందకి దిగి తుక్కు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇందులో అంత ఏముండదు, పాడేసేయచ్చు. ఇంక తర్వాత ఇందులో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కంపల్సరీ వేయండి, లేకపోతే పాడైపోయే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అంటే ఎక్కువైతే ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి కదా, దానికోసం సాల్ట్ కంపల్సరీ. పసుపు కూడా వేసుకోవాలి, నేను లాస్ట్లో వేసాను. దీంట్లో ఆయిల్ అనేది ఏమీ వేయక్కర్లేదు. ఇంక ఇలా ఒక 10 to 15 minutes మనకి చింతపండు గుజ్జు ఎలాగ అదే పులిహోరకి ఎలా ఉడకబెట్టుకుంటామో అలా ఉడకబెట్టుకోవడమే దగ్గరికి వచ్చే వరకు. అంతే. ఇలా తిప్పుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇంకొకసారి ఇలా దగ్గరగా అయిన తర్వాత కన్సిస్టెన్సీ చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో, అది గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోండి, లేదంటే స్టీల్ అయితే తుప్పు పట్టేస్తుంది. ఇంకా ఇలా చల్లారిన తర్వాత పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మనం వాడుకోవచ్చు. ఇది వెజ్ అనే కాదు, నాన్ వెజ్ కర్రీలో కూడా వాడుకోవచ్చు, చింతకాయ చేపలు అలాంటి వాటిలో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching. మీకు ఇంకేదైనా వంటలు కావాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.